ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు. శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము. శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము. ఘోర పాపిని నేను తండ్రి, పాప ఊబిలో పడి ఉంటిని. లేవనెత్తుము, శుద్ధి చేయుము, పొందనిమ్ము నీదు ఆత్మను. లేవనెత్తుము, శుద్ధి చేయుము, పొందనిమ్ము నీదు ఆత్మను. ఈ భువిలో రాజు నీవే, నా హృదిలో శాంతి నీవే. కుమ్మరించుము నీదు ఆత్మను, జీవితాంతము నీ సేవ చేసేదన్. కుమ్మరించుము నీదు ఆత్మను, జీవితాంతము నీ సేవ చేసేదన్. నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు. శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము. శిల్పి చేతిలో శిలను నేను అనుక్షణము నన్ను చెక్కుము.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి. మీరు క్షేమంగా ఉన్నారా? సంతోషంగా ఆరోగ్యంగా ఉన్నారా? దేవునికి వందనాలు. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 5వ అధ్యాయము 28, 29వ వచనాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 5వ అధ్యాయము 28, 29 వచనాన్ని కలిసి చదువుకుందాం. వారు క్రొవ్వి బలిసి ఉన్నారు, అంతేకాదు అత్యధికమైన దుష్కార్యములు చేయుచున్నారు. తండ్రి లేని వారు గెలవకుండునట్లు వారు వ్యాజ్యమును అన్యాయముగా తీర్చెదరు, దీనుల వ్యాజ్యమును తీర్చుటకు రానియ్యరు. 29వ వచనం. అట్టి వారిని చూచి నేను శిక్షింపకయుందునా? అట్టి వారిని చూచి నేను శిక్షింపకయుందునా? ప్రియమైనటువంటి విశ్వాసులారా, దేవుని యొక్క కుటుంబీకులారా, ఈ ఉదయకాలములో మన ప్రాతకాల వాక్యము మనం ఆలోచన చేస్తే దేవుని శిక్షకు పాత్రులు, దేవుని శిక్షకు పాత్రులు. నిన్నటి వాక్యములో మన క్రియాఫలములను బట్టి దండించే దేవుడు ఇప్పుడు కూడా మానవుడు చేసే తప్పిదాలను బట్టి ఆయన మనల్ని శిక్షిస్తాడు. ఆయన శిక్షకు మనం పాత్రులము అనే మాట జ్ఞాపకం చేసుకుంటున్నాం. అందుకనే సమూయేలు మొదటి గ్రంథములో 26వ అధ్యాయములో 16వ వచనములో నీ ప్రవర్తన అనుకూలము కాదు. ఏటటండి? ఈ ఉదయకాల ప్రతి వారితో, నాతో, మనతో, అందరితో మాట్లాడుతున్నా, నీ ప్రవర్తన నాకు అనుకూలము కాదు. అంటే మన ప్రవర్తన దేవునికి వ్యతిరేకమైనటువంటి ప్రవర్తన మనం జీవిస్తూ ఉన్నాం. దైవవాక్యం అంటుంది, నీ ప్రవర్తన అంతటి యందు యెహోవా అధికారమునకు ఒప్పుకోవాలి.
కానీ మానవుడు ఏం చేస్తున్నాడు? తన ఉద్దేశ్య ప్రకారంగా తాను జీవిస్తున్నాడు తప్ప దేవునికి లోబడటం లేదు. అందుకనే దేవుని యొక్క వాక్యము అంటుంది, నీ ప్రవర్తన అనుకూలము కాదు, కాబట్టి నీవు శిక్షకు పాత్రుడవే. యెహోవా చేత అభిషేకము నొందినటువంటి నీ ఏలిన వానికి నీవు రక్షకముగా ఉండలేదు. యెహోవా జీవము తోడు నీవు మరణ శిక్షకు పాత్రుడవు. చూసారండి ఎటువంటి శిక్ష? మరణమునకే నువ్వు పాత్రుడవు. ప్రభుత్వ పరంగా చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇప్పటికీ కూడా ఉరి శిక్ష అమలు చేస్తూ ఉన్నది. అలాగనే దేవుని యొక్క వాక్యములో కూడా ఆలోచన చేస్తే మానవుని యొక్క ప్రవర్తన దేవునికి అనుకూలముగా లేకపోవటను బట్టి మనము ఆయనకు వ్యతిరేకమైన దిశలో మన ప్రవర్తన ఉన్నది కాబట్టి మరణ శిక్షకు పాత్రుడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది. యోబు గ్రంథములో 5వ అధ్యాయములో 17వ వచనములో సర్వశక్తుడగు దేవుని శిక్షను తృణీకరింపవద్దు. సర్వశక్తివంతుడైనటువంటి దేవుడు మనలను మన క్రియలను చూచి శిక్షిస్తాడు. అందుకని ఆ శిక్షను తృణీకరించొద్దు. అందుకనే హెబ్రీ పత్రికలు అంటాడు, ఇదిగో తను ప్రేమించు వారిని ఆయన శిక్షించి ఆయన ప్రతి కుమారుని దండిస్తాడట. ఆయన శిక్షను మాత్రం నీవు విసుగవద్దు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు శిక్షించి గద్దించే దేవుడు. ఆయన గద్దించినప్పుడు మనం విసుగవలసిన అవసరత లేదు. ఒకవేళ మనం విసుగుకొని ఇంకా అదే మార్గాల్లో ఉంటే తప్పనిసరిగా మన మీదకి ఆయన శిక్షను పంపిస్తాడు. ఉదాహరణ మనం సంఖ్యాకాండంలో చూస్తే ఇశ్రాయేలు ప్రజలు ఇదిగో మోషేకును దేవునికి విరోధముగా మాట్లాడితేమే కాబట్టి మమ్మల్ని తాపకరమైన సర్పముల చేత కరువబడి చచ్చిపోతున్నామంటారు. తాపకరమైన సర్పాలు ఎందుకు కరిచాయి? మోషేకు దేవునికి విరోధముగా మాట్లాడారు ప్రియులారా. వారి ప్రవర్తన దేవుని ఎదుట అనుకూలముగా లేదు ప్రియులారా. కాబట్టి ఆయన శిక్ష అనగా మరణ శిక్ష పంపించినట్లుగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. ఇక్కడ సామెతలు గ్రంథములో 6వ అధ్యాయములో 23వ వచనములో శిక్షార్థమైన గద్దింపులు జీవ మార్గాలు. నువ్వు జీవ మార్గములో నడవటానికి సర్వశక్తివంతుడైన దేవుడు నిన్ను గద్దిస్తున్నాడు తప్ప ఆయన నీ మీద కక్ష కట్టి కాదు అని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి.
అంతేకాకుండా సామెతల గ్రంథములో 11వ అధ్యాయములో 21వ వచనములో నిశ్చయముగా భక్తిహీనుడికి శిక్ష తప్పదు. దేవుడు మన భక్తిని చూస్తూ ఉంటున్నాడు, అలాగునే భక్తిహీనులను చూస్తూ ఉన్నాడు. ఎవరైతే భక్తిహీనులుగా ఉంటారో, దేవునికి వ్యతిరేకులుగా ఉంటారో, దేవుని ఎదుట వారి ప్రవర్తన దేవునికి అనుకూలముగా లేదు, తప్పనిసరిగా వారు శిక్షకు పాత్రులు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. సామెతల గ్రంథములో 12వ అధ్యాయములో మొదటి వచనములో చూస్తూ ఉంటున్నప్పుడు శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించును. ఏంటంటే శిక్షను ప్రేమించువాడు తృణీకరించువాడు కాదు, జ్ఞానమును ప్రేమించును అని దేవుని వాక్యం. సామెతల గ్రంథములోని 13వ అధ్యాయం 13వ వచనములో చూస్తూ ఉంటున్నప్పుడు ఆజ్ఞను తిరస్కరించేవాడు శిక్ష పొందుతాడు. దేవుడు ఆజ్ఞ ఇస్తూ ఉన్నాడు, ఆ ఆజ్ఞను నువ్వు తిరస్కరిస్తున్నావా? దేవుని యొక్క శిక్ష నీ మీదకు వస్తుంది. దేవుని శిక్షకు నువ్వు గురి అయిపోతావేమో ఈ ఉదయకాలం ఆలోచన చేయమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది. సామెతల గ్రంథములో 15వ అధ్యాయములో 15వ వచనములో చూస్తూ ఉంటున్నప్పుడు మూఢుడు తన తండ్రి చేయు శిక్షను తిరస్కరించును. తల్లిదండ్రులు బిడ్డలను సరిచేయటానికి శిక్షిస్తే ఏం చేస్తాడని ఆలోచన చేస్తే ఆ మూఢుడట, మూర్ఖుడట ఆ శిక్షను తిరస్కరిస్తాడు, తిరగబడతాడు అనే మాటలు జ్ఞాపకం చేస్తున్నాయి. సామెతల గ్రంథములో 30వ అధ్యాయములో 10వ వచనములో చూస్తూ ఉంటున్నప్పుడు కొండెములు చెప్పకు, నువ్వు శిక్షార్హుడు అయిపోతావు. కొంతమంది ఏది లేకపోయినా అలవాటు ఏంటంటే ఎవరో ఒకరి మీద లేనిపోని చాడీలు చెబుతారు, వాటిని కొండెములు. నీవు అలాగు లేనిపోని యొక్క చాడీలు కొండెములు చెప్పి ఇతరులను బాధించేవాడిగా ఉంటే నువ్వు తప్పనిసరిగా శిక్షకు అర్హుడవు అంటుంది దైవవాక్యం. చివరిగా రోమాపత్రిక 8వ అధ్యాయం మొదటి వచనములో మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. ఎవరు శిక్షా విధికి గురి అయిపోతున్నారు అంటే క్రీస్తు ప్రభునందు లేక ఆయన నుండి వేరు చేయబడుచున్న వారికి మాత్రమే శిక్ష, మరణ శిక్ష కూడా ఉంటుంది. కానీ క్రీస్తు యేసునందు ఎవరైతే ఉదయకాలం ఉంటారో వారికి ఎటువంటి శిక్ష లేదని ప్రభు అభయాన్ని ఇస్తూ ఉన్నాడు.
అలాగున మనమును కూడా ఏ శిక్షా విధికి గురి కాకుండా ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. క్రీస్తు యేసునందు ఉన్నవారికి ఏ శిక్షా విధి లేదు అని నీ వాక్యం సెలవిస్తున్నది. మా క్రియలను నువ్వు చూస్తా ఉన్నావు తండ్రి. దేవా, ఈ ఉదయకాలపు ఆరాధన ద్వారా నిన్ను ఆరాధిస్తున్న ప్రతి కుటుంబము దీవించండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న కుటుంబాలను ఆశీర్వదించండి. వాతావరణంలో మార్పులను బట్టి అనారోగ్యముతో ఉన్నటువంటి వారిని నాయనా స్వస్థపరచండి. నాయనా యాక్సిడెంట్ అయినటువంటి వారిని కూడా నాయనా స్వస్థపరిచి బలపరచమని ప్రార్థిస్తూ ఉన్నాం. టెట్ ఎగ్జామ్ నా తండ్రి, అలాగే డిఎస్సి, అలాగే ప్రభు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుచున్న వారికి జయము కలుగు చేయమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.